ఒక ఊరిలో చిన్నపాటి హంపీ అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం చాలా చక్కగా ఉండేది. చెట్లు, పచ్చిక మైదానాలు, జలపాతాలు అన్నీ ఉన్నవి. అక్కడే ఒక నది ఒడ్డున బుజ్జి అనే ఏడేళ్ల చిన్న బాలుడు తన తల్లిదండ్రులతో కలిసి జీవించేవాడు. బుజ్జికి చాలా ఆసక్తులు ఉండేవి. పుస్తకాలు చదవడం, పక్కవాళ్లకి సహాయం చేయడం, కొత్తగా ఏదైనా నేర్చుకోవడం. కానీ అతనికి ఒక బలహీనత కూడా ఉండేది. అతను చాలా ఆస్తి కావాలని, పెద్ద మనిషివ్వాలనేది చాలా చిన్న వయసులోనే కలగానే మారింది. ఒకరోజు అతను నది ఒడ్డున తిరుగుతూ ఒక పసుపు రంగు బాత్ చూశాడు. అది సహజంగా కాకుండా కొన్ని మాయమాటలతో కనిపించేట్లు ఉంది. బుజ్జి: "హే బాత్! నీవు చాలా అందంగా కనిపిస్తున్నావ్. నీవు ఎవరు?" అప్పుడు ఆ బాత్ మాట్లాడింది. బాత్: "నేను గోల్డెన్ బాత్ని. నాకు సహాయం చేసిన వారికి మూడు కోరికలు నెరవేర్చగలను." బుజ్జి ఆశ్చర్యపోయాడు. "మూడు కోరికలేనా? నేను ధనవంతుడు కావాలి. ఒక కోరికలు చెప్పేస్తా." బాత్: "కోరికలు జాగ్రత్తగా కోరుకో. ఒక్కసారి కోరితే తిరిగి మార్చలేవు." బుజ్జి కొంచెం ఆలోచించి ఇలా అన్నాడు. నాకు బంగారు ఇల్లు కావాలి. నాకు మాయామంత్రాలు వచ్చే విధంగా చేయి. మూడు, నా కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. బాత్ ఆ కోరికలను నెరవేర్చింది. వారం రోజుల్లోనే బుజ్జి ఇంటి దగ్గర బంగారు ఇల్లు వచ్చింది. అతనికి మాయాశక్తులు వచ్చాయి. కాని చిన్న చిన్న మార్పులు అతని జీవితం మీద ప్రభావం చూపించాయి. మిత్రులు అతని దగ్గరకు రావడం తగ్గించారు. తల్లిదండ్రులు కొత్త ఇల్లు అంత నచ్చలేదని చెప్పారు. ఆ ఇంటిలో బుజ్జికి ఒంటరిగా ఉన్నట్టుగా అనిపించింది. ఆయన తల్లిదండ్రులు గమనించారు. తల్లి: "మన బుజ్జికి ఐశ్వర్యం ఉన్నా ఆనందం లేకపోతే అర్థం లేదు." ఒకరోజు రాత్రి బుజ్జి బాత్ని తిరిగి కలుసుకున్నాడు. బుజ్జి: "బాత్, నేను సంతోషంగా లేను. నాకేంటి జరుగుతోంది?" బాత్: "బుజ్జి, నీ కోరికలు నీ హృదయం నుండి కాకుండా నీ తల నుండి వచ్చాయి. నిజమైన సంతోషం మనం ఇతరులకు ఇచ్చే ఆనందంలో ఉంటుంది." బుజ్జికి అర్థమైంది. ఆ కోరికలన్నిటినీ తిరిగి తీసేయమని అడిగాడు. బాత్ నవ్వుతూ అంగీకరించింది. ఆ తరువాత బుజ్జి తన పాత ఇంటికే తిరిగి వెళ్ళాడు. మళ్లీ స్నేహితులతో ఆడాడు. తల్లిదండ్రులతో కలిసి నవ్వాడు. అతను నేర్చుకున్నది: ధనం కాదు, ప్రేమే నిజమైన సంపద. మోరల్, నైతిక పాఠం: ప్రేమ, కుటుంబం, స్నేహం. ఇవే మన జీవితంలో నిజమైన ధనంగా ఉంటాయి.